మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో రైతు రుణమాఫీ సాధన సమితి ఆధ్వర్యంలో చేస్తున్న రిలే నిరాహార దీక్షకు సంఘీభావం తెలిపారు మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి, మందా సంజీవరెడ్డి, బీఆర్ఎస్ నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, బీఆర్ఎస్ పార్టీ మండల మరియు మున్సిపాలిటీ నాయకులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చి ఇరవై రెండు నెలలు గడుస్తున్నా ఘట్కేసర్ ఉమ్మడి మండల రైతులకు ఇప్పటి వరకు రైతు రుణమాఫీ చేయడంలో విఫలమైందని మాజీ మంత్రి మల్లారెడ్డి మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రాష్ట్రాన్ని మొత్తం అల్లకల్లోలం చేస్తుందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేండ్లు పాలించి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్దారని కొనియాడారు. ఇరవై రెండు నెలల నుంచి ఘట్కేసర్ ఉమ్మడి మండల రైతులు పదకొండు వందల ఎనభై తొమ్మిది మంది రైతులు అధికారుల చుట్టూ తిరిగినా, మంత్రుల దగ్గరికి వెళ్లినా పట్టించుకోవటం లేదన్నారు. చదువుకుంటున్న విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. ఘట్కేసర్ మండల రైతుల రుణమాఫీ మరియు విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే చేయాలని మల్లారెడ్డి డిమాండ్ చేశారు.
నమస్కారం. ఏది ఏమైనా మనం చూస్తున్నాం, ఫస్ట్ టైం ఇట్లా రైతులు మన ఘట్కేసర్లనే ధర్నా చేయడం, రుణమాఫీ కాకపోవడం, వాళ్ళు ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చి అది చెయ్యకపోవడం చాలా బాధాకరం, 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 బాధాకరం. అది ఎంతో కాదు, ఎనిమిది కోట్ల రూపాయలు. మన రైతులు కూడా అడగలేదన్నట్టు కాదు. గత ఇరవై నెలల సంధి మన ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు వచ్చినా, ఏ ప్రోగ్రాంకి వచ్చినా, ఏ ఏ మంత్రి వచ్చినా ప్రతి ఒక్కసారి రైతులు అడుగుతూనే ఉన్నారు, సార్ అంతటా మాఫీ చేసిండ్రు, మా దగ్గర కూడా మాఫీ చేయాలి, మా దగ్గర కూడా మాఫీ చేయాలని రైతులందరూ కూడా విన్నపం ఇచ్చుకున్నారు. అయినా వాళ్ళకు దయ వస్తలేదు. ఎందుకు? ఘట్కేసర్ రైతులు ఏమైనా శాపమా? వాళ్ళు ఏమైనా మోసం చేసిండ్రా? ఆ రైతులకు ఎందుకు రుణమాఫీ చేయొద్దు? ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం, ఎక్కడ చూడు యూరియా కోసం రోడ్ల మీద పడుతున్నారు రైతులంతా, రోడ్ల మీదకే వస్తున్నారు. యూరియా దొరకలేదు, పంటలు పండుతున్నాయి, యూరియా వేద్దామంటే యూరియా దొరకలేదు, బంద్ అయినాయి కాలేజీలంతా కూడా. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన సంధి ఒక్క రూపాయి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. అందరు కాలేజీలు రాత్రి పన్నెండున్నర దాకా కూడా చర్చలు జరిపితే ఇవాళ మళ్ళా చెప్తామన్నారు, కాలేజీలన్నీ కూడా బంద్ అవుతున్నాయి. ఆ కాలేజీ మన టిఆర్ఎస్ ప్రభుత్వంలో భారతదేశంలోనే అన్నపూర్ణ రాష్ట్రం అంటే మన తెలంగాణ రాష్ట్రం. ఎక్కడ కూడా కనివిలేని రీతిలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనత అంటే మన కేసీఆర్.
ఒకనాడు పంట అంటే పంజాబ్ ఉండే, పంట అంటే హర్యానా ఉండే, అవన్నిటి కూడా తలదన్నే లెక్క మన తెలంగాణ రాష్ట్రానికి నీళ్ళిచ్చి, మంచిగా ఎరువులు ఇచ్చి, రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి పంటలు పండించిన ఘనత మన కేసీఆర్. అప్పుడెట్లుండే ఇప్పుడెట్లయింది. కాంగ్రెస్ అంటే ఇట్లనే ఉంటది. మనం పూర్వం సంచిస్తున్నాం, డెబ్బై ఐదేళ్ల సంది స్వాతంత్రం వచ్చింది, కానీ రైతుకు ఇంకా స్వాతంత్రం రాలేదు, ఎరువు దొరకలేదు. భారతదేశంలోనే రైతు అంటే ఇంత పెద్ద విషయం. కాబట్టి మీరందరూ కూడా అధైర్యపడొద్దు. మా ఘట్కేసర్ రైతులు, నేనున్న మీ ఎంబడి తప్పకుండా ఈ రోజే నేను ప్రయత్నం చేసి శ్రీధర్ బాబు తాను కానీ సీఎం తానే డైరెక్ట్ గా నేను అపాయింట్మెంట్ అడుగుతా, మిమ్మల్ని తీసుకొని పోతా, మీకు ఆ రుణమాఫీ అయ్యేటట్టు కూడా చేస్తాను కూడా మీ అందరు కూడా మనవి చేస్తున్నా. మనమందరం కూడా ఇప్పుడు ఏదో చేసుకొని వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది, ప్రజలు మోసపోయిర్రు, ఓటు వేసిండ్రు, బాధపడుతున్నారు, ఇక్కడ పిల్లలు స్ట్రైక్ చేస్తున్నారు, కాలేజీలు ధర్నా చేస్తున్నారు. ఎంత నష్టం, ఎంత ఘోరం, ఇవన్నీ కూడా తొందరగానే కాలేజీలకు తొందరగానే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి, ఈ మా ఘట్కేసర్ రైతులకు రుణమాఫీ చెయ్యాలని కూడా పని చేస్తున్నా మన సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇదే ఇదే మన చెప్తున్నా. జై తెలంగాణ, జై రైతన్న, జై రైతులకు యూరియా దొరకకపోతే, రైతులకు రుణమాఫీ ఇస్తామని చెప్పి ఇయ్యకపోతే ఎవ్వరికి నష్టం, రైతులు ఎంత బాధపడతారు చెప్పకపోరండి. మీరు ఎందుకు చెప్పారు ఎలక్షన్ల ముంద మాయ మాటలు ఎందుకు చెప్పారు? ఓట్ల కోసం మాయ మాటలు చెప్పి దోచుకొని ఓట్లు వేసుకొని ఇలా రైతులను మోసం చేస్తారా? ప్రజలంతా కూడా అల్ల కల్లోలం, మంచి వర్షాలు పడుతున్నాయి, మంచి పంటలు పడితే టైంకు యూరియా దొరకలేదు. ఇక్కడ రైతులకు ఇమ్మీడియట్ గా ఆరు రోజుల సంది ఆరు రోజుల సంది రైతులు రోడ్డు మీద ధర్నా చేస్తే ఒక్క కాంగ్రెస్ నాయకులను వచ్చి ఇక్కడ నీకు మీకు ఇప్పిస్తా, నీకు చేస్తా అని ఏదన్నా చేయాలి కదా, ఎవ్వరు చేస్తలేరు. తప్పకుండా నేను ఇవాళనే సీఎం అపాయింట్మెంట్ కోరుతా, తప్పకుండా సీఎం గారికి పోతా. నా బాధ్యత, నేను ఎమ్మెల్యేగా ఉండి నీకు తప్పకుండా రుణమాఫీ ఇచ్చేదాకా నీ ఎంబడి ఉంటా, నీ ఎంబడి అన్నిటి కూడా నేను ఉంటాను కూడా మనం చేస్తున్నాను.